ఊర్లో జస్ట్ ఇప్పుడే ఆ వర్షం ఎలా ఇప్పుడే మొదలైంది. కొంచెం ముసురు ముసురు అయినా కొంచెం పెద్దగానే పడుతున్నాయి చినుకులు అయితే. ప్రస్తుతం అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఈరోజు మార్నింగ్ అయితే మళ్ళీ మనకు మార్నింగ్ టైంలో వర్షం అయితే పడ్డది. ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అయింది వర్షం. మీకు ఈ లైవ్లో చూపిస్తున్నా చూడండి చినుకులు ఎలా పడుతున్నాయో. దాదాపు కరీంనగర్ జిల్లా అన్ని గ్రామాల్లో పడుతుందని అయితే మనకు వాతావరణ శాఖ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఫస్ట్ జమ్మికుంట, జమ్మికుంట నుంచి వయా కరీంనగర్ అటు నుంచి ఇటు వర్షం ట్రావెల్ అయితే అయితే మన సైడ్ అయితే వచ్చింది. వర్షం అయితే మంచి మూమెంట్లో పడుతుంది, మనం చూస్తున్నాం. దాదాపు అయితే ఈ తుఫాన్ అన్నారు, త్రీ డేస్ ఉండొచ్చు అన్నారు. మరి త్రీ డేస్ ఉంటుందా ఇంకా ఎక్కువ ఉంటుందా తెలియదు. ప్రస్తుతానికైతే వరద అయితే ఏం మనకు కనిపిస్తలేదు, చిన్నగా వరద స్టార్ట్ అయింది. మీకు విజువల్స్లో చూపిస్తా చూడండి. ఇది మనకు వరద, జస్ట్ చిరుజల్ల వర్షం అయితే కురుస్తుంది. భారీ వర్షం అయితే ఏం కాదు. బహుశా భారీ వర్షంతో కురిసే అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే నైట్ టైంలో వర్షం కాబట్టి. ప్రస్తుతానికైతే వర్షం అయితే జస్ట్ తుంపీర్ల వర్షమే, హెవీ వర్షం అయితే ఏం కాదు. నార్మల్గా వర్షం అయితే కురుస్తుంది. కొంచెం తుంపూర్ల వర్షం నుంచి కొంచెం భారీ వర్షం సైడ్ అయితే కురుస్తుంది. మనకైతే వరద అయితే ఏం కొంచెం కనిపిస్తలేదు, మామూలు వరదనే. ఇంకా దాదాపు అయితే అన్ని ప్రాంతాల్లో ఈ వర్షం పడుతుంది అని అనుకుంటున్నాం. దాదాపు నా విలేజ్ అయితే ఫుల్ కవర్ అయింది, వర్షం అయితే పడుతుంది. దాదాపు నార్మల్ చినుకులే, భారీ వర్షం అయితే ఏం కాదు. భారీ వర్షం కురిస్తే మనకు ఊరికైతే కొంచెం ఇబ్బంది అయితే ఏం లేదు, ఎందుకంటే ఇప్పటి వరకు అయితే భారీ వర్షాలు అయితే మొన్న ఒక రోజు అయితే ఒక డే మొత్తం ఫుల్గా వర్షం కుట్టింది. ప్రస్తుతానికైతే మామూలుగా చిరుజల్ల వర్షం పడుతుంది. మనం లైవ్కి ముందు కొంచెం హెవీగా వచ్చిన ప్రస్తుతానికైతే మీకు విజువల్స్లో చూడండి వర్షం ఎలా పడుతుంది మీకు కనబడుతుంది. ఇది ప్రస్తుతం మన ఊర్లో కురిసిన వర్షం ఇది. కొన్ని ఏరియాలో భారీ వర్షం, కొన్ని ఏరియాలో నార్మల్ వర్షం పడుతుంది. ఇదైతే ఓకే ఈ వర్షం అయితే.
హెవీ రెయిన్ కాకపోయినా నార్మల్ రెయిన్ అయితే కొడుతుంది. మనకు ఒకవేళ హెవీ రెయిన్స్ అంటే నైట్ టైంలో వస్తే హెవీ రెయిన్స్ రావచ్చు. ప్రస్తుతానికైతే ఒక మామూలు వర్షం అయితే కురుస్తుంది. కొంచెం ఇప్పుడు చినుకులు వస్తే కొంచెం ఎక్కువ హెవీగా మారుతుంది. మీకు విజువల్స్ ఇప్పుడు మీకు స్పష్టంగా కనబడుతుంది. ఇందాకైతే కొంచెం నార్మల్ పడ్డది, ఇప్పుడు కొంచెం స్పీడ్ పడుతుంది. అంటే వర్షం స్పీడ్ పెరిగింది, వర్షం ఎక్కువ కురుస్తుంది. మీకు విజువల్స్లో కనబడుతుంది. కొంచెం ఒత్తుగా చినుకులు పడుతున్నాయి. వర్షం అయితే హెవీ వర్షం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. మనకు విజువల్స్ ఏర్పడుతుంది. ఇది భారీ భారీ వర్షం అని చెప్పొచ్చు. భారీ వర్షంగా మారే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఏ క్షణంలో అయినా మరి వరద తాకిడిస్తే పెరగవచ్చు. పూర్తిగా ఈ వర్షం అయితే పెరిగే అంటే ఎక్కువగా పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికైతే మనకు మన లైవ్ స్టార్ట్ కాకుండా కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు హెవీగా పెరిగింది. మనకు మరికొద్ది క్షణాల్లో మనకు వరద స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు ఈ ఇక్కడ చినుకులలో అయితే కనబడుతుంది మనకు వర్షం పడ్డది. లైటింగ్ వెలుతురులో మీకు స్పష్టంగా ఏ రేంజ్లో వర్షం పడుతుందో మీకు అర్థమై ఉంటుంది. వరద వచ్చే అవకాశం అయితే ఏం కనబడుతుంది. వర్షం వర్షం హెవీగా కొడితే వరద స్టార్ట్ అవుతుంది. మామూలుగా అయితే వరద ఇది వరద స్టార్ట్ అయింది చూడండి. ఇది వరద ప్రభావిత ప్రాంతం. ఇది మనకు వరద మామూలుగా అయితే వరద వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం కురుస్తున్న వర్షాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేసిన. కొంచెం హెవీ వర్షం అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ నార్మల్ అంటే ముసురు ముసురు వర్షం అయితే పడుతుంది. Okay friends, thank you for watching, thank you so much. ప్రస్తుతానికి మీకు మన గ్రామంలో కురుస్తున్న వర్షాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీరున్న ప్రాంతంలో వర్షం కురుస్తుందా ఒక కామెంట్ అయితే రాయండి. వర్షం కురుస్తుందా లేదా మనకు తెలిసిపోతుంది మీరు ఇచ్చే ఇన్పుట్ ద్వారా.
చిన్నపాటి వరద అయితే స్టార్ట్ అయింది. Okay, thank you so much friends.